మీ జుట్టు డ్రైగా ఉంటుందా? మీ జుట్టును స్ట్రాంగ్గా హెల్తీగా ఉంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. తలపై చర్మం సహజ ఔషధాలు మరియు తేమ లేకపోవడం వలన స్కాల్ప్ డ్రైగా మారుతుంది. పొల్యూషన్, మనం తీసుకునే ఆహారంలో శరీరానికి కావలసిన పోషకాలు, మినరల్ లోపం వలన జుట్టు ఆరోగ్యం మరియు దాని సహజ రూపును కోల్పోతుంది. కానీ ఈ సమస్య నుండి బయటపడడానికి మన ఇంట్లో అవైలబుల్ గా ఉండే వాటితోనే మన జుట్టును అందంగా ఒత్తుగా మార్చుకోవచ్చు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ నీటిని తాగడం. అధికంగా నీటిని తాగడం ప్రారంభించండి. ప్రతిరోజు ఆరు నుండి పది గ్లాసుల నీటిని తాగండి. ఇలా చేయటం వలన తలపై చర్మానికి కావలసిన తేమ అందించబడి జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కలబంద మరియు పెరుగు. పొడిగా ఉండే జుట్టు సమస్యలకు కలబంద మరియు పెరుగు కలిపి తయారు చేసిన మిశ్రమం ఒక అద్భుతమైన ఔషధంగా చెప్పవచ్చు. కలబంద మరియు పెరుగును ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని బాగా మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని తలపై చర్మానికి అప్లై చేసి ముప్పై నిమిషాల పాటు అలానే వదిలేయండి. తరువాత చల్లని నీటితో కడిగేయండి. మంచి ఫలితాలను పొందడానికి కనీసం వారానికి రెండు సార్లు ఈ విధంగా చేయండి. అరటిపండు. రెండు అరటి పండ్లను పేస్ట్ చేసి మరియు దీనికి రెండు స్పూన్ల తేనెను కలపండి. ఈ మిశ్రమాన్ని పొడి జుట్టుకు అప్లై చేయండి. ఇలా ఒక గంట ఉంచి షాంపూతో తలస్నానం చేయండి. దీనిని పొడి చర్మం వలన కలిగే సమస్యలను తగ్గించే శక్తివంతమైన ఇంట్లో ఉండే ఔషధంగా చెప్పవచ్చు. మయోనైస్. పొడి చర్మం వలన కలిగే సమస్యలను తగ్గించే ఇంట్లో ఉండే మరొక శక్తివంతమైన ఔషధంగా దీన్ని పేర్కొనవచ్చు. మయోనైస్ మాస్క్ వాడకం వలన జుట్టులో అద్భుతమైన మార్పులు జరిగి వెంట్రుకలు మృదువుగా మరియు కాంతివంతంగా మారుతాయి. గుడ్లు. తలపై చర్మానికి గుడ్లను కూడా వాడవచ్చు. రెండు గుడ్లను తీసుకుని రెండు స్పూన్లు ఆలివ్ ఆయిల్ మరియు కొన్ని చుక్కల నిమ్మరసాన్ని కలపండి. ఈ మిశ్రమాన్ని మీ వెంట్రుకలకు, తలపై చర్మానికి అప్లై చేయండి. ఇలా ఒక గంట పాటు ఉంచి తరువాత హెర్బల్ షాంపూతో మీ జుట్టును వాష్ చేయండి. ఈ టిప్స్ పాటించి హెల్దీ అయిన జుట్టును మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.